అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇవాల్టి వ్లాగ్ని అయితే స్టార్ట్ చేద్దాము. ఈ ఆకుకూర పేరు గుర్తుందా అండి మీకు? చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి దీంట్లో. ఇది మన చెట్లు వేసున్నాం కదా, ఆ చెట్ల పాదుల్లో ఉండిందనమాట. ఇంక ఇవాళ కూర చేద్దామని చెప్పేసి కటింగ్ చేసుకొచ్చాను. చాలా లేతగా ఉంది, చాలా ఫ్రెష్గా కూడా ఉంది. ఇంక ఇది ఇవాళ పప్పు చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే దీన్ని అంతా క్లీన్ చేసుకుందాము. నీట్గా ఒలిచేసుకొని వాటర్ అది వేసేసి కడిగి పెట్టుకున్నామంటే నీట్గా ఉంటుంది. ఇంకా పప్పు అది కూడా నానబెట్టేసుకోవచ్చు. ఇవాళ అనుకోని సడన్ సర్ప్రైజ్ ఇచ్చారండి నాకు ఒకరు. ఈ వీడియోలో మీరు తనని కూడా చూస్తారు. చాలా డేస్ తర్వాత నేను కూడా చూశాను, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. వస్తున్నాను అని చెప్పకుండా సర్ప్రైజ్ ఇచ్చిందనమాట. ఇంక ఇక్కడ అవి పప్పు అంతా కడిగేసి వచ్చాను కదా, బట్టలు కూడా వాషింగ్కి వేసేసాను. కొన్ని గంజి పెట్టే బట్టలు ఉన్నాయండి. నిన్న మొన్న ఊర్లో తిరణాలు జరిగింది కదా, మరి ఇంకా బట్టలుగా ఇస్త్రీ బట్టలు అవి కట్టుకున్నాం కదా, ఇంకా వాటిని మళ్ళీ ఉతికేసి గంజి పెట్టేసి ఐరన్ చేసుకొని అన్నీ ఎక్కడెక్కడ పెట్టుకునేదాకా టెన్షన్ నాకైతే నలిగిపోతాయి అనేసి బట్టల్ని కొంచెం అట్లా మెయింటైన్ చేస్తాను నేను. ఈ పిల్లలు వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు అనమాట. సడన్ సర్ప్రైజ్ ఇచ్చిందండి నాకు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. దాదాపుగా చూసి నేను 4-5 ఇయర్స్ అయింది. ఇంకా తన పిల్లల్ని తీసుకొని వచ్చింది. వాళ్ళ పిల్లలు వీళ్ళిద్దరూ చాలా ముద్దుగా ఉన్నారు పిల్లలైతే. ఇంకా మేము అలా మాట్లాడుకుంటూ, మనం ఎంత పెద్దవాళ్ళమైనా కూడా మన ఫ్రెండ్స్, చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కనిపించారంటే మనం కూడా చిన్నపిల్లలం అయిపోతాం కదా. అట్లాగే ఎప్పుడెప్పుడు విషయాలన్నీ మేము మాట్లాడుకుంటూ, కాకపోతే తను ఇంకా కొంచెం ఎక్కువసేపు నాతోటి టైం స్పెండ్ చేస్తుంటే నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యి ఉండేదాన్ని. అంత ఎక్కువసేపు ఏం లేదనమాట. అలా కనిపించి కొంచెం సేపు ఉండి తర్వాత వెళ్ళిపోయింది. పోనీ తనకున్న ఆ షెడ్యూల్లో బిజీలో నన్ను చూడటానికి వచ్చిన ఆ టైం అయినా నాకు చాలా అనిపించింది. ఇంకా పిల్లలైతే కొంతసేపు అటు ఇటు తిరుగుతూ బాగా స్పెండ్ చేశారు. కాకపోతే సమ్మర్ కదా, వాళ్ళ అక్కడి నుంచి ఎండకు వచ్చేసరికి కొంచెం పిల్లలు ఇబ్బంది పడ్డారండి. ఇంక ఇక్కడ కొద్దిసేపు అట్లా రిలాక్స్ అయ్యేసిన తర్వాత ఇంక మేమిద్దరం ముచ్చట్లు పెట్టుకున్నాము. ఎంతసేపు పెట్టుకున్నాము మాకే టైం తెలియలేదు. చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడెప్పుడు విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఫ్రెండ్స్ అనేవాళ్ళమి ఇట్లాగా అప్పుడప్పుడు కలుస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మామూలుగాని అందరూ ఒకే ఊర్లో ఉన్న వాళ్ళైతే రెగ్యులర్గా కలుస్తూ ఉంటారు. ఇప్పుడు వేరే వేరే ఊర్లలో ఉన్న వాళ్ళం ఏంటంటే ఎప్పుడైనా వచ్చినప్పుడు అట్లాగా కలుస్తూ ఉంటాం కదా. అట్లా అనుకోకుండా వచ్చిందనమాట తను. ఇంకా చాలా హ్యాపీ అయిపోయాం నేను. ఇంకా కూడా మా సర్కిల్ ఉందండి, ఫ్రెండ్ సర్కిల్. ఎప్పుడైనా అందరం ఒకసారి గ్యాదర్ అవ్వాలి అని అయితే అనుకుంటాం అప్పుడప్పుడు. కాకపోతే ఎవరి బిజీ లైఫ్ వాళ్ళది అట్లా అన్నట్టుగా నార్మల్ ఫోన్స్లోనే సరిపోతుంది కానీ పెద్దగా మీట్ అయ్యి కలిసి అందరం హ్యాపీగా ఎంజాయ్ చేసిందంటూ తక్కువ. కాకపోతే ఇట్లా ఎప్పుడన్నా కలిసినప్పుడు మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా మా ముచ్చట్లు మామూలుగా లేవు. మా పిల్లలు ముగ్గురు కూడాను మా సాయి అలాగే చూస్తున్నారు. మా ముచ్చట్లు ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. అంటే మనం ఎంత పెద్దవాళ్ళమైనా కూడాని మన ఫ్రెండ్స్ అనేవాళ్ళు కనిపిస్తే మనం చిన్నపిల్లలం అయిపోతాము, అంతే కదా. ఇంక ఇక్కడ మేమైతే అదే ముచ్చట్లు ఆడుకుంటూ ఉన్నాము. స్కూల్ డేస్, కాలేజ్ డేస్ అన్నీ అయిపోయి ఫ్యామిలీ విషయాలు, పర్సనల్స్ అన్నీ క్లోజ్గా షేర్ చేసుకునే అంత మంచిగా అయితే మా ఫ్రెండ్షిప్ అయితే ఉంటుంది. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్ పిల్లల ఎడ్యుకేషన్ దగ్గరికి వస్తుంది అనమాట మా మీటింగ్ మ్యాటర్స్. మీరు కూడా ఇంతేనండి? నేనైతే మా ఫ్రెండ్స్ ఎవరు కనిపించినా ఇంతే. ఇంకా డీప్గా అసలు డిస్కషన్స్ అయితే ఎంత దూరం వెళ్ళిపోతాయో, మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూనే ఉంటాము. ఈ వీడియో చూస్తున్న మా కొరవ ఫ్రెండ్స్ కూడా అనుకుంటూ ఉంటారు, వీళ్ళిద్దరు మీట్ అయ్యారు కదా, మనం కూడా అందరం ఒకసారి మీట్ అయితే బాగుంటుందని. అందరం కూడా ఒకసారి ఖచ్చితంగా మీట్ అవుదాము. ఇంక ఇక్కడ మేము అదే చెప్పుకుంటున్నాము, నవ్వుకుంటున్నాం కూడా. ఇప్పుడు వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా నవ్వు వస్తుంది నాకు. బాగా కామెడీగా ఉండింది. కొంచెం సేపు టైం స్పెండ్ చేసినా కూడా చాలా హ్యాపీగా అయితే ఉండేవండి. మామూలుగా నేను సైలెంట్గా ఉంటాను అన్నట్టుగా కనిపిస్తాను కానీ నేనేమి పెద్ద సైలెంట్గా ఉండను. నేను ఎక్కడున్నా కూడా ఇంక అక్కడ నవ్వులు, గోల అంతా హడావిడి హడావిడిగా ఉంటుందన్నమాట. కొంచెం సేపు టైం స్పెండ్ చేసినా అందరూ హ్యాపీగా ఉండాలని అయితే అనుకుంటాను నేను. నేను ఎలా నవ్వుతానో అందరినీ కూడా అలాగే నవ్విస్తాను. అట్లా జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ సరదాగా ఎంజాయ్ చేస్తున్నాము కొద్దిసేపు అయితే.
తను బయలుదేరాలి బయలుదేరాలి అంటున్నా కూడా ఇంకోసేపు ఇంకోసేపు అన్నట్టుగా నేనే వెయిట్ చేయించాను. తను నా దగ్గర నుంచి మళ్ళీ ఇంకెక్కడికో ఊరికి వెళ్ళాలని చెప్పింది. మళ్ళీ లేట్ అయిపోతుంది కదా అన్నట్టుగా ఇంకా కొద్దిసేపు ఉండిన తర్వాత ఇంక బయలుదేరుతాను బయలుదేరుతాను అని అయితే చెప్పిందండి. 4 ఇయర్స్ ముందు వచ్చిందనమాట. పిల్లల్ని తీసుకొని ఇట్లాగే వచ్చింది నా దగ్గరికి. ఆ 4 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడేనమాట రావడం. రెగ్యులర్గా ఫోనుల్లో కాంటాక్ట్లో ఉంటాము. కాకపోతే నా మిస్టేక్ ఏంటంటే నేను పెద్దగా చేయనండి, తను మాత్రం రెగ్యులర్గా చేసి పాపం నాతో మాట్లాడుతూనే ఉంటుంది. నేను చాలా తక్కువ, తను మాత్రం రెగ్యులర్గా చేసి కనుక్కుంటూ ఉంటుందన్నమాట అందరూ ఎలా ఉన్నారు ఏంటి అనేది. చాలా లిమిటెడ్ ఫ్రెండ్సే ఉన్నా కూడా అందరితోటి సరదాగా ఉండడం నాకు చాలా ఇష్టం. ఇంకా తనైతే బయలుదేరేసింది. ఇంకా బయలుదేరేసిన తర్వాత ఇంక నేను మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఇందాక ఆకంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా అది పప్పు చేసేస్తున్నానండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా తను భోజనానికి ఉండమన్నా కూడా వాళ్ళ వారు వచ్చారనమాట. ఇంకా తను వెయిట్ చేస్తున్నారని చెప్పేసి తను వెళ్ళిపోయిందనమాట. ఇంక ఇక్కడైతే వంట కూడా అయిపోతుంది. నాకు బట్టల పని అన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ చూసుకుంటూ సరదాగా కొద్దిసేపు అయితే మా పిల్లలు అదే ఎగతాళి చేస్తున్నారు మమ్మల్ని, అవన్నీ చెప్పుకొని నవ్వుకుంటూ ఇంకా వంట అయితే కంప్లీట్ చేసేస్తాను. ఇంక ఇక్కడ ఆ పప్పులోకి పచ్చిమిరపకాయలు అవి కట్ చేస్తున్నానండి. ఈ ఆకైతే చాలా ఫ్రెష్గా ఉంది. దీంట్లో మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అంటారు. మనకి కిడ్నీ స్టోన్స్ ఉంటాయి కదా, వాటిని రిమూవ్ చేసే దాంట్లో ఈ ఆకు చాలా హెల్ప్ చేస్తుంది అని చెప్తారు. మామూలుగా తోటల్లో ఎక్కడైనా చెట్లకు అక్కడ ఉన్నప్పుడు తెచ్చిస్తుంటారండి తెలిసిన వాళ్ళు. ఇంకా మనకేంటంటే మన చెట్లలోనే ఉండిందనమాట. ఇంక నేను పీకేయలేదనమాట. పిచ్చి మొలకలు పీకేటప్పుడు దాన్ని పీకలేదు. సర్లే పై పైన కట్ చేసుకున్నామంటే మళ్ళీ కొమ్మలు ఇవి వస్తూ ఉంటాయి, వాడుకోవచ్చు కదా అన్నట్టుగా ఉంచేసాను. లేతగా ఫ్రెష్గా అయితే ఉండింది. టేస్ట్ కూడా చాలా బాగుండింది. కుండలోనే ఎందుకు చేస్తున్నానంటే ప్రెషర్ కుక్కర్లో చేస్తే ఫాస్ట్గానే అయిపోతుంది కాదనను. కాకపోతే ఆ పప్పు అనేది ఉడికేటప్పుడు దాని న్యూట్రిషన్స్ వాల్యూస్ అనేది కుక్కర్లో కన్నా ఇట్లాగా ఉడికించుకుంటే ఎక్కువ ఉంటాయంట. వాటిని ఎందుకు మిస్ చేసుకోవాలి, మనమేమీ పెద్ద పెద్ద పనులేమీ చేయట్లేదు కదా, ఖాళీగానే ఉన్నాం కదా, నిదానంగా అవుతుంది కదా అన్న లెక్కలో కుండలోనే చేస్తున్నాను. అది కాక ఈ మధ్య కుండలో చేయడం నాకు బాగా నచ్చుతుంది, అందుకోసం అనేసి ఇట్లా చేస్తున్నా. ఇంకా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇట్లాగా కట్ చేసుకొని వేసుకుంటూ, అది అంటే విడివిడిగా ప్లేట్లో కట్ చేసుకొని మీకు చూపించవచ్చు కాదనను. కాకపోతే అప్పుడప్పుడు నేను ఇట్లా కూడా వేసుకుంటూ ఉంటాను. అన్నీ రెడీ చేసి పెట్టుకొని కూరలు చేసేది ఒక స్టైల్ అయితే, హడావిడిగా చేసే కూరల్లో ఇది ఒక స్టైల్ అనమాట. దాని పని అది ఉడుకుతూ ఉంటుంది, నా పని నేను కటింగ్స్ అన్నీ వేసుకుంటూ ఉంటాను. ఇలా కూడా చేసుకుంటూ ఉంటాను. ఇంకా టైము ఎక్కువ, మధ్యాహ్నానికి టైము ఎక్కువ లేదనమాట.
ఇంకా తొందరగా వంట చేయాలి కదా, మళ్ళీ అందరూ భోజనానికి వస్తారని చెప్పేసి ఇట్లా చేస్తున్నా. కానీ కుండలో పప్పు చాలా ఫాస్ట్గా అయితే ఉడికిపోయిందండి, నాకేం పెద్ద టైం పట్టలేదు. రెగ్యులర్గా మేము తినే టయానికంతా వంట రెడీ అయిపోయింది. ఇంకా ఉడకాలి ఇక్కడ. ఈలోపు బట్టలు అవన్నీ ఆరేసే పనులు, చిన్న చిన్న పనులు అవన్నీ ఉంటే అవన్నీ చేసుకుంటూ ఉన్నా. గంజి అయితే పెట్టాలండి, ఎందుకంటే నాకు ఐరన్ బట్టలు ఇట్లాంటివి వాడిన తర్వాత ఎక్కడంటే అక్కడ వేసేయడం నచ్చదు. మళ్ళీ వాటిని వెంటనే ఐరన్ చేయించి పెట్టేసుకోవాలి. అందుకోసం అనేసి ఇక్కడ గంజి కాస్తానండి. నేనే ప్రిపేర్ చేసుకుంటాను గంజి పిండి. మామూలుగా షాప్స్లో తెప్పించుకొని ఇట్లాగా పెద్ద కంటైనర్ అదే గిన్నెలో వాటర్ పెట్టుకునేసి ఈ వాటర్ బాగా తెరిలిన తర్వాత ఇంకో గిన్నెలో గంజి పిండి కలిపి పెట్టుకుంటాను. ఇవి రెండు పక్క పక్కనే పెట్టేస్తున్నాను, కూర అది రెండు ఒకసారి అయిపోతాయని. ఇంక ఇక్కడ పప్పు కూడా కొంచెం ఉడికిన తర్వాత ఈ ఆకు అనేది ఎత్తి వేసేస్తున్నాను. ఆకు ఫ్రెష్గా లేతగా ఉంది కాబట్టి ఎక్కువ టైం ఏం తీసుకోదు, తొందరగానే ఉడికిపోతుంది. నేను ముందే వాష్ చేసి పెట్టుకున్నాను కదా, లేదంటే కొంచెం ఇసక అట్లాంటిది ఏమైనా ఉండి ఉంటుంది. అందుకోసమని చాలా నీట్గా జాగ్రత్తగా అయితే 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఆకుకూరలు కదా, ఇవి నేలకు ఉంటాయి, మట్టి అలాంటివన్నీ కూడా దీనికి ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకోసమని నీట్గా క్లీన్ చేసుకోవాలి మనము కొంచెం జాగ్రత్తగా. ఒక సైడ్ వాటర్ పెట్టున్నాను కదా, అవి తెరులుతూ ఉంటాయి. ఈలోపు లూజు పిండిని అదే గిన్నెలో లూజ్ చేస్తున్నాను అనమాట, ఇంకొంచెం వాటర్ వేసి. చాలా బాగుంటుందండి గంజి అయితే మాత్రం, షర్ట్స్కైనా శారీస్కైనా నేను ఎక్కువ ఇదే వాడతాను. రెగ్యులర్గా నేను ఇవన్నీ గంజి అంతా పెట్టి ప్రిపేర్ చేసి ఐరన్కి ఇస్తాను. వాష్ చేసి అంతా చేసుకున్న తర్వాత ఐరన్ అంటే నాకు చేత కాదండి ఐరన్ అనేది, ఆ ఒక్కటి మాత్రం బయటకి ఇస్తాను అనమాట. ఇంక ఇక్కడ ఇదంతా ఇట్లా కలిపిన తర్వాత వాటర్ బాగా తెరిలితేనే దీనికి మంచి థిక్గా ఉండే కన్సిస్టెన్సీ వస్తుంది. వాటర్ తెరలలేదనుకోండి అంత బాగా రాదు, బట్టలకి అంత బాగా పట్టుకోదు కూడా. ఇట్లాగా థిక్గా అయిపోయింది, కనిపిస్తుందా? ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అది చల్లారిన తర్వాత పెట్టేసుకోవచ్చు. ఇది చల్లారేలోపు నాకు వంట కూడా కంప్లీట్ అయిపోతుంది. మరీ వేడిది పెడితే ఏంటంటే మనం పట్టుకోలేము అంతే, ఇంకేం లేదు. బట్టలు కూడా కొంచెం కలర్ షేడ్ అవుట్ అవుతాయి, అందుకోసమని కొంచెం చల్లారిన తర్వాత పెట్టుకుంటే బాగుంటుంది. అంటే మరీ పూర్తిగా చల్లార్చుకోవద్దు, గోరువెచ్చగా ఉంటే చాలన్నమాట. ఇది చల్లారేలోపు కొరవ వంట ప్రాసెస్ ఉంది కదా, ఇంకా రైస్ కూడా పెట్టాలి. మన అదృష్టం ఈరోజు కరెంట్ కూడా లేదు, గ్యాస్ మీద పెట్టేస్తాను ఇంకా రైస్ కూడాను. లేదంటే ఇట్లాంటి ఏదైనా హడావిడిగా హడావిడిగా ఉన్నప్పుడు కుక్కర్లో పెట్టేస్తాను రైస్. మామూలుగా అయితే ఇప్పుడు వంచుతున్నాను ఈ మధ్య, ఇంక ఇవాళ కూడా అలాగే పెట్టేస్తాను అనమాట. ఇంక ఇక్కడ ఇదంతా ఆల్మోస్ట్ ఉడికిపోయింది కదా, ఈ గెంటితోనే అట్లా కొంచెం మెదిపినట్టుగా మెదిపేసి, చింతపండు వేయలేదండి దీంట్లో, ఇప్పుడు వేస్తాను చింతపండుని. చాలా తక్కువే వేస్తున్నాను, ఎందుకంటే టమాటాలు వేస్తున్నాను కదా, అందుకోసమని కొంచెం అయితే వేసాను. ఇంక ఇది కూడా మగ్గిపోయిన తర్వాత కొంచెం అట్లా గెంటితో తిప్పేసామంటే ఉడికిపోతుంది. దీనికి తాళింపు పెట్టేసుకుంటే కూర రెడీ అయిపోతుందండి ఇవాళ అయితే. ఇంకా సైడ్ డిష్గా తాళింపులు అవి ఇవి అయితే ఏం చేయలేదు, అప్పటికే 12:31 దాకా అయిపోవచ్చింది టైము. ఇంక ఇక్కడ తాళింపు అయితే వేగుతోంది.
ఇది వేగిన తర్వాత ఇది ఎత్తి పప్పులో వేసేస్తాను. కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈలోపు మనకి గంజి కూడా చల్లారిపోతుంది అనమాట. ఇంకొకసారి అంత తాళింపుని అలా తిప్పేసి మూత పెట్టేసుకున్నామంటే కూర రెడీ. సూపర్ టేస్టీగా ఉండింది. నాకు తెలిసి ఇది రైస్లో కన్నా చపాతీలోకి అయితే చాలా బాగుండుంటుంది. కాకపోతే నేను రైసే చేశాను అనమాట. సాయంత్రం కూడా రైసే పెట్టేశానండి, చపాతీ ఏం చేయలేదు. ఇంకా బట్టలు ఆల్మోస్ట్ ఆరిపోవచ్చాయి, వేడి గాలికే ఆరిపోతున్నాయిలేండి. ఇంకా గంజి అయితే పెట్టేయాలనుకున్నటన్నిటికీ ఫస్ట్ ఇక్కడ పెట్టేసుకొని బకెట్లో వేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. కొంచెం నేను పట్టుకోగలిగినంత వేడిగా ఉంటే చాలు నాకు. ఇంకా బట్టలన్నింటినీ ఫస్ట్ కలర్ ఊరని ఇందులో పెట్టేస్తున్నా. కొంచెం సేపు అలా పెట్టేశానంటే అవి పట్టుకుంటుంది కదా బాగా. ఈలోపు ఏదైనా పని ఉన్నా చూసుకొనేసి తర్వాత ఆరేసుకుంటాం విదిలిచ్చి. కొంచెం వాటర్ వేసానులేండి, ఎక్కువ వేయలేదు. అంటే బట్టలు కొన్నే ఉన్నాయి కదా, చిక్కగా ఉంటే బాగుంటుందని చెప్పేసి. ఇంక ఇక్కడైతే బట్టలన్నీ ముందు పాప డ్రెస్సులు అవన్నీ పెడుతున్నాను. మళ్ళీ కలర్ ఏదైనా పోతే ఇబ్బంది కదా, అన్నిట్లో వేస్ట్ అయిపోతుంది కలర్ ఊరిందంటే, అందుకోసం అనేసి ఇది కొంతసేపు అలా పెట్టేసి ఇంకా తర్వాత లోపలికి వెళ్తాను. ఇంక ఈలోపు రైస్ కూడా పెట్టేసి వచ్చానంటే ఒక పని అయిపోతుందండి. ఇదిగోండి ఆల్రెడీ ఉడికిపోవచ్చింది కూడా, కొంచెం ఉడుకు పట్టిందంటే గంజి వార్చేస్తాను దీన్ని. ఈ గంజి కూడా గుడ్డలకు పెట్టుకోవచ్చు మనము. ఇప్పుడు నేను పెట్టాను కదా, ఆ వాటిలోనే వేసేసి ఇంకొంచెం వాటర్ కలుపుకుంటే సరిపోద్ది. ఎలాగో ఉంచుతున్నాను కాబట్టి గంజి కూడా వస్తున్నాయి కదా, అందుకోసం అనేసి ఆ బట్టలను అలాగే పెట్టేసి వచ్చాను. ఇంకా తినేసిన తర్వాత పని అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం టప్పుడు అట్లా బయట కూర్చొని ఉంటే ఆవు వచ్చిందండి ఇంటి దగ్గరికి. రెగ్యులర్గా వస్తుంది. మన నైనా ఏంటంటే అరుస్తుంది అనమాట. ఇంకా దాన్ని లోపల పెట్టేసి డోర్ వేసేసా దీన్ని అరవకుండా. ఇంక మనం ఏమన్నా పెట్టిన దాకా పాపం వెళ్ళదు. అయితే ఏది ఉంటే ఏది పెట్టినా తింటుంది. రైస్ పెట్టినా, చపాతీలు పెట్టినా, మనం ఇంకేదైనా పండ్లు పెట్టినా, ఏమి లేక టమాటాలు పెట్టినా కూడా తింటుంది. ఇంకోసేపు అలా ఉంచాను అనమాట దాన్ని. బాగా ఆ పసుపు అవి పూసి పూజించుంటారు శుక్రవారం అయితే మాత్రం చాలా బాగా. ఈ మధ్య ఎవరో గంట కూడా కట్టున్నారండి మెడలో, మరి ఆవు ఓనరేమో తెలీదు, గంట కూడా మోగుతుంది దీని మెడలో. ఇంకా అట్లా ఇట్లా కొద్దిసేపు అలా ఉంచుకున్న తర్వాత దీనికి ఇంట్లో ఇవి ఉన్నాయన్నమాట, ఏమంటారు కొబ్బరి వడలు, అవైతే పెట్టాను. చాలా ఇష్టంగా తినింది. చాలాసేపు అయితే ఉండిందండి ఆవు. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.